ప్యారే బచ్చే శుభోదయ్. మనకి ఎయిత్ నైన్త్ టెన్త్లో ప్రియ చౌహార్ అని నిబంధిస్తాడు. ఆ నిబంధకి టెన్ మార్క్స్ ఉంటాయి. మనకి నిబంధ రాయడం చాలా ఈజీ జన్ కదా. ఫస్ట్ మనం మాతృభాషలో విషయాన్ని తెలుసుకోవాలి. మాతృభాషలో మీకు విషయం తెలిసినట్లయితే ఏ భాషలో అయినా రాసేయచ్చు. మీ మాతృభాష మన మాతృభాష తెలుగు కాబట్టి తెలుగులో మీకు విషయం తెలుసుకుంటే హిందీ, ఇంగ్లీష్ ఏ భాషలో ఇచ్చినా కూడా రాయగలుగుతారు. ఫస్ట్ మనకి తెలుగులో కాన్సెప్ట్ అనేది తెలియాలి. మనం దీపావళి గురించి తెలుసుకుందాం. ఏ నిబంధన ఇచ్చినా కూడా ఫస్ట్ మీరు ఫ్రెష్ పేజ్ తీసుకోవాలి. ఎగ్జామ్లో కూడా ఫ్రెష్ పేజ్ తీసుకోవాలి. ఫ్రెష్ పేజీలో పైన హెడింగ్ పెట్టాలి. దీపావళి అసలు ప్రతిదానికి ఇంట్రడక్షన్, ప్రస్తావన రాయాలి. ఈ ప్రస్తావనలో మనం భారతదేశము సో పండుగల దేశం. ఇక్కడ ప్రతి పండుగకి కూడా ఒక విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది. దీపావళి హిందువుల యొక్క ప్రముఖమైన పండుగ. దీపావళి అంటే దీపముల వరస, దీపముల పంక్తి. ఇది ఈ దీపావళిని ఆశ్వీజ మాసం అమావాస్య రోజున జరుపుకుంటాము. ఇక్కడ ఈ పండుగని జరుపుకోవడానికి గల కారణాలు సైడ్ హెడింగ్ కింద పెట్టుకోవాలి. ఫస్ట్ ప్రస్తావన సైడ్ హెడింగ్, తర్వాత చౌహార్ మననే కారణ. మనం ఏదైనా చెయ్యాలి అంటే దానికి గల కారణాలని మనం ముందుగా తెలుసుకోవాలి. ఫస్ట్ కారణం, రాముడు రావణుని వధించి అయోధ్యకి తిరిగి వస్తున్నాడు. అయోధ్యకి శ్రీరాముడు రావణుని వధించి అయోధ్యకి తిరిగి వచ్చిన సందర్భంలో మనం ఈ పండుగని జరుపుకుంటాము. దీపాలతో అలంకరించి రాముడికి స్వాగతం పలికి ఆనందోత్సవాలతో మనం పండుగను జరుపుకుంటాం. అదేవిధంగా అది త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు సత్యభామతో పాటుగా నరకాసురుడిని వధించి ప్రజలకి విముక్తి కలిగించాడు కాబట్టి ఈ పండుగని ఆనందోత్సవాలతో జరుపుకుంటాము. జైన మతంలో మహావీరుడు నిర్వాణం చెందిన రోజు ఈ రోజుని దీపావళిగా జరుపుకుంటాము. అదేవిధంగా దీన్ని శుభ్రత యొక్క పండుగ అని కూడా అంటారు. ఎంచేతంటే అప్పటిదాకా వర్షాలు వచ్చి క్రిమికీటకాదులతో నిండిపోయి ఉంటుంది. ఈ పండుగ యొక్క ప్రకాశంలో, వెలుతురులో చాలా క్రిమికీటకాలు మరణిస్తాయని నమ్మకం.
మనం ప్రతి పండగకి కామనే కదా, ముందు ఇళ్ళని శుభ్రం చేసుకుంటాం, తర్వాత ఆ రోజు ఉదయాన్నే లెగుస్తాం, తలస్నానం చేస్తాం, తర్వాత కొత్త బట్టలు ధరిస్తాం, గుడికి వెళ్తాం. ఇక్కడ ఈ పండుగకి ప్రత్యేకమైనది ఏంటంటే లక్ష్మీదేవిని పూజిస్తాం, విశేషంగా లక్ష్మీదేవిని పూజిస్తాము. ముగింపు. ఇంకా లాస్ట్లో కన్క్లూషన్ కన్క్లూషన్ ఇక్కడ దీపావళి రోజున సాయంకాలం చక్కగా దీపాలతో అలంకరించి ఆతిష్బాజీ మందుగుండు సామానం కాల్చుకుంటారు, టపాకాయలు చిచ్చుబుడ్లు కాలుస్తారు. ఆ తర్వాత లక్ష్మీ పూజ చేస్తారు. తర్వాత స్వీట్స్ పంచిపెట్టుకుని ఆనందోత్సవాలతో అందరూ ఆనందంగా ఉంటారు. కాబట్టి ఇట్లా కనుక జనరల్ రాసినట్టయితే మనకి చక్కగా టెన్ మార్క్స్ పడతాయి. అచ్చే బచ్చే ప్యారే బచ్చే బారాయండి.